గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మా పోరగాళ్ళకి కబడ్డీ ఆడిపించారు. హాయ్ గాయ్స్ అందరికి. ఈ రోజు నేను రెడీ అయ్యి గుడి దగ్గరికి వెళ్ళేసరికి పూజ కంప్లీట్ అయ్యి ప్రసాదం పెడుతున్నారు. అదేంటో గానీ ఏది ఏమైనా ప్రసాదానికి మాత్రం కరెక్ట్ టైం కే వెళ్తాము. ప్రసాదం తినేసి మా పోరగాళ్ళు ఎవరు కనిపించడం లేదని అటు ఇటు తిరిగి చూస్తే పక్కనే గ్రౌండ్ తయారు చేస్తున్నారు. ఎందుకని అడిగితే ఈ రోజు కమిటీ వాళ్ళు కబడ్డీ ఆడిపిస్తున్నారని చెప్పారు. అందుకని పోరగాళ్ళంతా కష్టపడి కబడ్డీ గ్రౌండ్ ని రెడీ చేసి కరెంట్ లైట్స్ వేసేశారు. కబడ్డీ అంటే నాకు చాలా ఇష్టం, కానీ నేను ఆడిన ఆటలో గాయం తగలడం వల్ల వాళ్ళకి నేను హెల్ప్ చేయలేకపోయాను. సరదాగా వీడియో తీసుండగా ఓ తమ్ముడు వచ్చి, అన్న నేను కొన్ని రిహార్సల్ చేస్తాను, నా టాలెంట్ చూడన్నా అన్నాడు.
కాడ పెడుతున్నానే భోజనం. బండ మీద బండ, బండ మీద బండ, నేను వండైనా వండ.
ఈ తమ్ముడి యాక్టింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పూటంతా కష్టపడి ఇలా ఉన్న గ్రౌండ్ అయితే ఇలా తయారు చేసుకున్నారు. ఫైనల్ గా గేమ్ స్టార్ట్ అయింది. అందరం చాలా ఆసక్తిగా చూస్తున్నాము. నాకైతే చాలా సార్లు ఆడాలనిపించింది, బట్ ఆ చిన్న గాయం నన్ను ఈ రోజు కబడ్డీకి దూరం చేసింది. ఒక మ్యాచ్ అయిపోయాక పక్కనే వేరే గుడి దగ్గర అన్నదానం పెడుతున్నారని తెలిసింది. ఆట మీద ఉన్న పిచ్చితో అన్నదానానికి ఎవరిని పిలిచినా రావడం లేదు. మా బొమ్మార్ది వస్తానంటే నేను వాడు కలిసి వెళ్లి భోజనం చేశాం. ఈ రోజు ఆదివారం కావడంతో అన్నదానానికి ఎవరు రాలేదని రైస్ అంతా మిగిలిపోయిందని చెప్పారు వాళ్ళు. ఎన్ని మ్యాచ్లు ఉన్నాయో, ఎంత ప్రైజ్ మనీ ఇస్తారో కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంతవరకు వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.